జై శ్రీరామ్. నేను మౌనికా సుంకర. ముఘల్, తుర్కుల, ఆఫ్ఘన్ల అట్రాసిటీస్ తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా అట్రాసిటీస్ని మనం ఫేస్ చేసినాం. అంటే ఎనిమిది వందల సంవత్సరాలు వాళ్ళతోని లడాయి అయింది, తర్వాత రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్తోనైంది. బ్రిటిష్ హిందుస్థాన్ని వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు ఆల్ ఇండియా ముస్లిం లీగ్ కానీ జిన్నా కానీ వీళ్ళందరూ ఏమని అడిగిందంటే, మీరు వెళ్ళిపోయేటప్పుడు మాకు ఇచ్చి వెళ్ళండి అని అడిగింది. కానీ అప్పుడు భారతదేశంలో ఉన్న జాతీయవాదులందరూ దానికి ఒప్పుకోలేదు. భారతదేశాన్ని గజ్వే హింద్ చేయాలని వీళ్ళు అనుకుంటున్నారు కాబట్టి వీళ్ళను కానీయొద్దు అని అని చెప్పేసి, కావాలంటే పాకిస్తాన్ తీసుకొని వెళ్ళిపోండి, అంతేగాని ఇక్కడ మీకు ఇచ్చేది లేదు అని చెప్పిండ్రు. అప్పుడు నైన్టీన్ ట్వంటీ త్రీలో వక్ఫ్ అనే ఒక బోర్డుని స్థాపించిండ్రు ముస్లిమ్స్. అదేంటిది అంటే, భారతదేశంలో ఇక్కడ నిజాం నిరంకుశ పాలనలో మనల్ని చిత్రవదలు చేసి హిందూ సమాజం నుంచి వెళ్ళి రక్తం పీల్చి వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులన్నింటినీ వక్ఫ్కి ఇచ్చేసి, ఇక్కడున్న ముస్లింలు పాకిస్తాన్ పోయినాక అక్కడున్న హిందువుల్ని ఇక్కడికి తన్ని ధర్మేసి వాళ్ళ ఆస్తులను వాళ్ళ ఇల్లులను ఆక్యుపై చేసుకున్నడే కాకుండా ఇక్కడ వీళ్ళ ఆస్తులను వక్ఫ్కి ఇచ్చేసి ఇక్కడ నుంచి వచ్చే రెంట్లను అక్కడ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. అట్లా వక్ఫ్ మొదలైంది. వెళ్తూ వెళ్తూ ముస్లింలందరూ ఏమని ఛాలెంజ్ చేసిందంటే, హస్కే లేంగే పాకిస్తాన్ లడ్కే లేంగే హిందుస్థాన్. అంటే ఇప్పుడు మేము కేక్ మొత్తం కావాలి అని అడిగితే మీరు మాకు ముక్కలు చేసిస్తున్నారు కదా, సరే ఈ ముక్కలు తీసుకొని మేము ఈ ఈ క్షణానికి కాంప్రమైజ్ అవుతున్నాం, కానీ భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా హిందుస్థాన్ని గజ్వే హింద్ చేయడానికి పనిచేస్తారు. ఎట్లా? పాపులేషన్ జిహాద్ వల్ల. అంటే నలుగురిని పెళ్లి చేసుకొని నలభై మంది పిల్లల్ని కానీ పాపులేషన్ పెంచుకొని సంఖ్యాబలంతో హిందుస్థాన్ని గజ్వే హింద్ చేస్తాం. నెక్స్ట్ లవ్ జిహాద్ ద్వారా హిందూ ఆడపిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళతో ముస్లిం సంతతిని పెంచుకుంటాం, తద్వారా హిందూ సంతతి తగ్గుతుంది. నెక్స్ట్ ల్యాండ్ జిహాద్. ల్యాండ్ జిహాద్ అంటేనే ఈ వక్ఫ్, దీన్నే వక్ఫ్ అంటారు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయింది, బంగ్లాదేశ్ అయిపోయింది, ఇక మిగిలిన హిందుస్థాన్ని గజ్వే హింద్ చేయాలన్న ప్లాన్తోని నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి ముస్లిం లీగ్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పాకిస్తాన్ వెళ్ళిపోయిన పంచెలు పని చేస్తూ చేస్తూ వీళ్లకు తోడుగా తోడు దొంగలుగా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయిపోయి మైనారిటీ అపీజ్మెంట్ చేస్తూ నైన్టీన్ నైంటీ ఫైవ్లో వక్ఫ్కి లీగల్గా సూపర్ పవర్స్ ఇచ్చింది. ఏంటిది అంటే Waqf by a user is a Waqf. అంటే ఒక ఇప్పుడు మనకి ఎల్బీ స్టేడియంలో ఇఫ్తార్ విందు జరిగింది ఇప్పుడు మొన్న తెలంగాణలో. ఆ ఎల్బీ స్టేడియంలో జరిగిన ఇఫ్తార్ విందు ఒకసారి వాళ్ళు ఇఫ్తార్ విందు అక్కడ జరుపుకున్న కారణంగా వాళ్ళు ఇది వక్ఫ్ ప్రాపర్టీ అనగానే అది వక్ఫ్ అయిపోతుంది. దాన్ని Waqf by user is a Waqf అంటారు. బెంగళూరులో కూడా ఒక పార్కులో వాళ్ళు నమాజ్ చేసుకున్నారు. చేసుకున్నందుకు దాన్ని వక్ఫ్ది అని క్లెయిమ్ చేయడం వల్ల ఆ ల్యాండ్ వక్ఫ్కి వెళ్ళిపోయింది.